PRAJAMARPU న్యూస్ కి స్వాగతం. ఖమ్మం పట్టణంలో ఆర్యవైశ్య మైత్రి ఆత్మీయ సమ్మేళనం భద్రాద్రి బ్యాంక్ చైర్మన్ చెరుకూరి కృష్ణమూర్తి అధ్యక్షతన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జ్యోతి ప్రజ్వలన జరిగింది. చిరు వ్యాపారులు సంఘం అధ్యక్షుడు మిట్టపల్లి రవి ఆధ్వర్యంలో సుమారు రెండు వేల మందితో ఆత్మీయ సమ్మేళనం సభా కార్యక్రమాలు జరుపుకున్న చిరు వ్యాపారులు.
చేరుకో, నాయకుల్ని చేరుకో, వాళ్ళు చెప్పింది విని జాగ్రత్తగా ఊరుకో, అనవసరమైన మాట్లాడొద్దు, గమ్ముగా వాటిని పక్కన పెట్టేసి నోరు మూసుకో, కావలసిన పనిని ముందుకు చేసుకో. వెనకాల వంద మంది అంటారు, వంద మంది వంద అన్నా పట్టించుకోకు, విజయమే నీకు గైడ్. అటువంటి విజయ సాధన వైపు వెళ్ళాలి అంటే మీలో మీలో ఐక్యత, అదే మీకు ఇచ్చే భద్రత. గురువుగా చెప్పడం నా బాధ్యత. ఆరో వయసులో ఉంది సమర్థత, అది నా ఆతృత ఆర్ద్రత, అది నా ఆతృత ఆర్ద్రత. అధ్యక్షులు గారు కొంచెం వేసుకున్నారు టైము, అది పాటించకపోతే ఆయన దృష్టిలో క్రైము, మళ్ళా నన్ను ఆడతాడు బ్లేము. కానీ మాటలతో ఆడాలి కదా సార్ గేము. ఆరో వయసులు అంటే మామూలు నేము, ఆరో వయసులో అద్భుతమైన స్కీము, సమాజానికే అసలు క్రీము. మరి మీ అందరూ ఉండాలి ఒక టీము, మీరు రగులుతున్న ఫ్లేము, మీరు ఇవ్వాలి సమాజానికి సరైన ఫ్రేము. ఏం సార్ ఉన్నారు కామా? దీన్ని తెలుసుకొని మీరందరూ కూడా జాగరూకతగా నడుచుకొని సమాజ బాధ్యతకు ఎవరైనా సరే రొటేషన్. ఇవాళ వెంకయ్య చైర్మన్, రేపు పుల్లయ్య చైర్మన్, రేపు రామయ్య చైర్మన్, ఆ రొటేషన్ మొత్తం గుర్తిస్తుంది మిమ్మల్ని నేషను. అది మాత్రం వాస్తవంగా ఎమోషను. ఈరోజు ఆరో వయసులో ఇది ఒక ఎగ్జామినేషను. మరి ఎట్లా తీసుకుంటున్నావు ప్రిపరేషను? తోటి వాడికి ఎందుకు ఇవ్వవు కోఆపరేషను? కోఆపరేషన్ లేకపోతే ఎట్లా సక్సెస్ అవుతుంది ఆపరేషను? మరి ఆరో వయసును సృష్టించారే సెన్సేషను, దాన్ని మీరు చేయాలి కదా డామినేషను. దీనికి మీరు సరైనటువంటిగా ఇచ్చేయడానికి వచ్చేది ఈ లొకేషన్. ఇది తెలుసుకొని మీరందరూ కూడా విజయాలు సాధించి అమ్మవారి ఆశీస్సు, ఇప్పటికన్నా పదును పెట్టని మీ మేధస్సు, నిలబెట్టండి ఆరు వయసుల యశస్సు, మీది సమాజానికి అంకితమైన మనస్సు, మిమ్మల్ని చూడటానికి ఎంతో చేసుకున్న తపస్సు. టైం అయింది, ఇక ముగిస్తాను అడ్రస్ అని తెలియజేస్తూ మా ఆర్యవైశ్య మిత్రులకందరికీ ఆ అమ్మవారి దీవెనలు ఎప్పుడూ ఉండాలని, ఎప్పుడూ ఉండాలి తల్లి వాళ్ళకు ఊత. నువ్వే కదా తల్లి పుట్టించింది ఆ గాంధీ తాత. మరి ఆర్యవైశ్యులు అంటే సమాజానికి ఎందుకు ఇంత రోత? ఇక తట్టుకోలేము ఈ గుండె కోత, మేమంతా దీవింపబడాలి నీ చేత అని కోరుతున్నాడమ్మా ఈ మణి అన్నదాత.
శ్రీమతి గొల్లా కృష్ణవేణి గారిని కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ కడవెండి శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గత సంవత్సర కాలంగా మనందరం ఈ కరోనా మహమ్మారి నుంచి అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాము. ముఖ్యంగా ఈ కరోనా బారిన పడి మన జిల్లాలో సుమారు ఒక నాలుగు వందల యాభై మంది వైశ్య సోదర సోదరీమణులు వారు అకాల మరణం పొందారు. ముందుగా ఆహ్వానిస్తున్నారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు శ్రీ చిన్ని కృష్ణారావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం అధ్యక్షులు శ్రీ మేళ్లచెరువు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ వ్యాపారవేత్త, సాయిబాబా మందిర అధ్యక్షులు శ్రీ వేములపల్లి వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సార్ మీరు కూర్చోండి, అంతా వీడియో మొత్తం రేపు మారుతి ప్లేస్లో వస్తుంది, రికార్డ్ చేసి వెనకాల వాళ్ళకి ఇబ్బంది కాదు. కొంచెం ఫోన్ వెనక్కి వచ్చి పెట్టు, ఫోటోలకి ఇబ్బంది అవుతుంది.
మున్సిపల్ కార్పొరేటర్ ఎర్రం బాలగంగాధర్ తిలక్ గారు.